కావ్య రుద్రాణి దగ్గరకు వచ్చి, రుద్రాణి గారు మీరు శ్రీమంతంకి అడిగిన ఇరవై లక్షలకి చెక్కు ఇదా అనేది అంటూ ఉంటుంది. రుద్రాణి అయితే అలా చెక్కు తీసుకుంటూ ఉంటుంది కావ్య దగ్గర. అదంతా చూసి స్వప్న వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక అదే టైంలో కనకం అక్కడికి వస్తూ ఉంటుంది. నిజమే, శ్రీమంతం ఎంత బాగా జరపాలి అంటే అని బామ్మ అపర్ణ వాళ్ళైతే చాలా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అపర్ణ కౌంటర్లు వేస్తూ ఉంటుంది రుద్రానికి. అదే టైంలో కనకం అక్కడికి వచ్చి అమ్మ స్వప్న అనేది అంటూ ఉంటుంది. అలా అంటూ ఏంటి కనకం ఇప్పుడు వచ్చింది అని అంటే, స్వప్నం చూడడానికి వచ్చాను, శ్రీమంతం కోసం స్వప్నాన్ని మా ఇంటికి తీసుకువెళ్ళాలి అని అయితే కనకం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రుద్రాణి షాక్ అవుతూ ఉంటుంది. అవును, స్వప్న కనకం స్వప్నకి శ్రీమంతం చేయాలని వాళ్ళ ఇంటి దగ్గర ఏర్పాట్లన్నీ చేసిందంట, ఫోన్ చేసి చెప్పింది. స్వప్నకి చక్క అంగరంగ వైభవంగా వాళ్ళ ఇంట్లోనే శ్రీమంతం చేస్తుంది కనకం అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి స్వప్న షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అవును, మా ఇంట్లో శ్రీమంతం చేయడం ఆనవాతి అనేది కనకం అనేసరికి, అయితే రుద్రాణి గారు ఆ ఇరవై లక్షల చెక్ అవసరం లేదనుకుంటా అని చెప్పి రుద్రాణి దగ్గర చెక్ తీసుకుని రుద్రాణి ముందే ఆ ఇరవై లక్షల చెక్ని చింపేస్తూ ఉంటుంది కావ్య. అది చూసి రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే చాలా మండిపడిపోతూ ఉంటుంది, కానీ ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. అదంతా చూసి రాజు అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటాడు. భలే జలకిచ్చా కళావతి అనేది అనుకుంటూ ఉంటాడు మనసు.